డయాలసిస్ యునిట్ల ప్రారంభం. ఈరోజు పలాస కిడ్నీ పరిశోధనా కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో రెండు డయాలసిస్ యూనిట్లను ఆమ్కానా విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజ్లో చదివి అమెరికాలో ఉంటున్న డాక్టర్ల నుండి నిధులు సేకరించి డాక్టర్ రవిరాజు, డాక్టర్ నవీన్ చేతుల మీదుగా కిడ్నీ డయాలసిస్ ఆసుపత్రికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష మరియు గౌతు లచ్చన్న, బలహీన వర్గాల సంస్థ సెక్రటరీ వెంకన్న చౌదరి కృషితో సాధించారు. ఈ కార్యక్రమానికి ఇరువురు మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు, కలెక్టర్, ఆర్డీఓతో హాజరై కిడ్నీ పరిశోధన కేంద్రాన్ని పరిశీలించి ఇతర సమస్యలు అన్నింటినీ అర్థం చేసుకుని కార్యాచరణ చేయడానికి సంకల్పించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మజ, గ్లో సంస్థ ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ వెంకన్న చౌదరి మరియు ఇతరులు పాల్గొన్నారు.
అహమేమాం జుహోమి స్వాహా. దీపదేవ్యై నమః. దీపనాథాయ నమః.
డయాలసిస్ అనేది గవర్నమెంట్.
మరి ఫోటోలు తీసుకునే వాళ్ళు వెనక్కి రండి దయచేసి. ఈసీ గారు. సార్, సార్, మీరు కానీ రండి సార్, రండి. సార్, రండి సార్. మా అమ్మ చెప్పారు, రవినారాయణ. సో, దివాకరః ఆయురారోగ్య ఐశ్వర్యం శ్రీం పుత్రాంశ దేహి. భాస్కరాయ నమస్కుర్వంతు దినే దినే తేషాం జన్మ సాహస్రేషు దారిద్ర్యం నోపజాయతే. సార్, రండి సార్.
స్పెషల్ ఇన్సెంటివ్స్ పెట్టి చేసి మనం చేస్తాం, వచ్చిన వాడికి ఇబ్బంది. మీరేంటంటే మిడ్ నైట్ అనేది ఇన్ పేషెంట్ సేవలు పెట్టుకుంటారు. ఇచ్చాపురంలో ఉంది, టెక్కల్లో ఉంది, నర్సంపేటలో మేము పనిచేస్తాం. నెఫ్రాలజిస్ట్ పలాసలో పనిచేస్తాం. ఏమి వాళ్ళ శాలరీ ఎక్స్క్లూజివ్ పలాస రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. నేను అదే చెప్పాను మంత్రికి, నువ్వు ఎన్నిసార్లు ఏం చెప్పినా సక్సెస్ కాదు. డాక్టర్ స్టడీ చేసి ఒకసారి అది ఇవ్వగలిస్తే అది మనం మాట్లాడి చేద్దాం.
అంటే ఒక ఆప్షన్ అంటే ట్రైబల్ ఏరియా డిక్లేర్ చేస్తే అప్పుడు ఈ ట్రైబల్ ఏరియా వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తాయి సార్.
అది అవసరం లేదు, స్పెషల్గా ఇది రీసెర్చ్.
సార్, సార్, అది మీ క్లాసే వచ్చేసింది నాకు సగం. మేడం గారు, అమ్మ కొంచెం. Yes sir. Mohan వెనక్కి రారా? ఎక్కడ రావట్లేదు.
సార్, సార్, మోహన్ సార్, ఇటు ఇటు చూడండి సార్.
Andhra Medical College old student association అని ఆమె కోసం వేరే ఉంది.
అదే, అది మెయిన్.
అంటే ఇది అంటే ఆంధ్ర వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ఉత్తర అమెరికా వారు.
కలెక్టర్ గారు, అనే ఫోటో కొట్టు, అనే ఫోటో కొట్టు.
అమెరికా వెళ్ళిన డాక్టర్లు ఒక ఇనిషియేషన్ తీసుకొని రెండు డయాలసిస్ మిషన్లు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని సంప్రదిస్తే, కలెక్టర్ గారు మీరు రెండు ఇచ్చారు కాబట్టి నేను మూడు ఇస్తానని చెప్పి ఆ రెండుకి మూడు చేశారు. ఉండండి. రెండుకి మూడు చేశారు. ఆ తర్వాత ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నుంచి గ్యాస్ పైప్ లైన్ వేసే డివిజన్ వాళ్ళు కూడా అయితే మేము ఐదు ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు మీరు చూసింది ఐదు మిషన్లే ఇక్కడ ఉంది. ఇంకొక ఐదు మిషన్లు ఇంకొక 3 రోజుల్లో వస్తున్నాయి. 10 మిషన్లతోటి ఇప్పటి వరకు జరుగుతున్న డయాలసిస్ కి డబుల్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడాను గౌరవ మంత్రి గారు, ఇద్దరు మంత్రులు, అంటే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడము, అదనపు సిబ్బంది చేయగలిగితే 23,500 డయాలసిస్ అయిన ఒక సంవత్సరంలో దాన్ని సింపుల్ గా ఇంకొక 20,000కి
అవి తగ్గించడానికి ప్రయత్నం చేయాలి, డయాలసిస్ పెంచడానికి కాదు. అది మీ బాధ్యత.
మరి అంత ఫోటో బాగా.